హాయ్ గైస్, ఈ వీడియో చేయకూడదని నేను ఆ, చాలా చాలాసార్లు అనుకున్నాను. బట్ రీసెంట్గా నేను వింటున్న క్వశ్చన్స్ కానీ లేకపోతే చూస్తున్న కామెంట్స్ కానీ అవన్నీ చూస్తే నాకు బేసిక్గా చాలామందికి ఫార్మింగ్ అంటే ఏంటో కూడా తెలియదన్న ఇంప్రెషన్ వస్తుందన్నమాట. సో అందుకే ఆ, ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో ఒక టైంలో ఆ, రైతే రాజు అన్నారు. బట్ ఇప్పుడు చూస్తుంటే రైతు పరిస్థితి బానిస కంటే ఆ, ఘోరంగా ఉంది. సో అక్కడి నుంచి ఇక్కడికి మనం ఎలా వచ్చాం అసలుకి, అంటే ఏ ఏ అంటే ఏ ఏవి కారణాలు అవి, and yeah, we'll we'll basically going to that. So ఇప్పుడు రెండు వర్డ్స్ ఉన్నాయి, ఏంటి? Farming and agriculture. ఒక టైంలో ఈ రెండు ఒకటే ఒకటిగా ఉండేవన్నమాట. ఫార్మింగ్ అన్న అగ్రికల్చర్ అన్న రెండు ఒకటే మీనింగ్తో ఉండేవి. వేరాజ్ రీసెంట్ టైమ్స్లో మేబీ సమ్ డెకేడ్స్, కొన్ని మేబీ ఫిఫ్టీ ఇయర్సా లేకపోతే సెవెంటీ ఇయర్సా, eighty years or hundred years, ఈ టైంలో అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్కి మధ్య డిఫరెన్స్ అనేది చాలా పెరిగిపోయిందనమాట. సో ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ రెండు కంప్లీట్గా డిఫరెంట్ అయిపోయాయి. ఎప్పుడైతే ఒక టైంలో ఒకటిగా ఉండే ఇప్పుడు కంప్లీట్గా డిఫరెంట్ అయిపోయాయి అనమాట, అంటే కంప్లీట్లీ ఆపోజిట్. సో అది ఎలా అని చెప్పేసి చూద్దాం ఇప్పుడు. సో బేసిక్గా ఇప్పుడు మనం ఫార్మింగ్ అన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఫార్మింగ్లో మెయిన్ ఇంటెన్షన్ ఏంటి? ఎప్పుడైతే అది స్టార్ట్ అయిందో బేసిక్గా మనం తినడానికి ఫుడ్ కావాలి. సో ఆ ఫుడ్ని గ్రో చేయాలంటే అది ల్యాండ్ నుంచి వస్తుంది కాబట్టి, భూమి నుంచి వస్తుంది కాబట్టి మనం భూమిని కల్టివేట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఫార్మింగ్ ఎప్పుడైతే మీరు చేస్తారో, సో మీ మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి ఏమవుతుందంటే సాయిల్ని మేనేజ్ చేస్తారనమాట. సో ఫార్మింగ్కి ఇంకొక మీనింగే రీసెంట్ టైమ్స్లో సాయిల్ మేనేజ్మెంట్. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఫార్మింగ్లో మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఏంటంటే ఒకటేంటంటే soil health, okay, and second one is diversity, and the third one is ecosystem. Okay, so first one is soil health. Obviously మీకు మైక్రోబ్స్ మీద ఐడియా ఉండాలి, and organic carbon and moisture, water మీద మీకు క్లియర్ అండర్స్టాండింగ్ ఉండాలి. And second one is diversity. Diversity అంటే బేసిక్గా ఏ సీజన్స్లో ఏ క్రాప్స్ వేయాలి, and inter dependent crops and long term crops crops horticulture and మిగిలిన హర్బ్స్ అయినా కానీ మూలికలు ఇవన్నీ blah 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 everything. Whereas ecosystem అంటే బేసిక్గా ఈ క్రిమి కీటకాలు ఎలా కనెక్ట్ అయి ఉంటాయి అండ్ ఏ పంటకి ఎలాంటి ఆ, క్రిమి కీటకాల వల్ల హాని అండ్ సీజన్స్ మారినప్పుడు ఎలాంటి ఎలా ఎలా వాటి సైకిల్స్ చేంజ్ అవుతాయి, ఇవన్నీ బేసిక్గా ఏ టు జెడ్ ఐడియా ఉండి చేస్తున్నప్పుడు దాన్ని ఫార్మింగ్ అంటారనమాట. సో మీరు ఫార్మింగ్లో మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి ఫుడ్ గ్రో చేయడం, అండ్ that to me consumption కోసం. అండ్ మెజారిటీ మేజర్ ఫోకస్ ఎక్కడ ఉంటుందంటే సాయిల్ హెల్త్, బేసిక్గా సాయిల్ హెల్త్ కానీ లేకపోతే ఈకో సిస్టమ్ బిల్డ్ చేయడానికి. So majority of the focus అంతా, ఎఫర్ట్ అంతా అందులోకి వెళ్తుంది. ఓకే, సో దానివల్ల ఏమవుద్దంటే మీకు ఓన్లీ అవసరమైనది మాత్రమే మీరు తీసుకొని మిగిలిన ఏ అవుట్పుట్ వచ్చినా కానీ అది మళ్ళీ సాయిల్ లోపలికి వెళ్తుంది అనమాట. ఓకే, ఎందుకంటే మనకు మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి దాన్ని బాగు చేయడం. సపోజు సపోజ్ ఒక అరటి అరటి చెట్టు తీసుకున్నాం అనుకోండి. సపోజ్ అరటి చెట్టు నుంచి ఒకవేళ మీరు ఫార్మర్ అయితే ఎలా ఉంటుందంటే సీను, ఫార్మర్ అయినప్పుడు ఏమవుద్దంటే మీరు ఓన్లీ అరటి పండ్లే తీసుకొని అండ్ that only అరటి పండు తినేసిన తర్వాత ఈవెన్ ఆ తొక్క ఉంటుంది కదా, ఆ స్కిన్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మీరు మళ్ళీ సాయిల్కి ఇచ్చేస్తారనమాట. అండ్ ఏవైతే ఇవి లీవ్స్ ఉన్నాయో లీవ్స్ని కూడా మీరు యూజ్ చేసుకోకుండా సాయిల్కే ఇచ్చేస్తారు మళ్ళీ. సో ఈవెన్ కోకోనట్ అయినా కానీ, కోకోనట్ లీవ్స్ కానీ లేకపోతే రోప్ ఏదైతే మనం తయారు చేస్తామో ఆ నారు నారు కూడా, అండ్ ఓన్లీ మీరు ఓన్లీ టెంకాయ మాత్రమే తీసుకొని మిగిలినదంతా కూడా మీరు సాయిల్కి ఇచ్చేస్తారు. వేరాజ్ అగ్రికల్చర్ ఎలా ఉంటుందంటే అగ్రికల్చర్ ఎంతసేపు మార్కెట్ ఓరియంటెడ్. ఇప్పుడు మీరు చూస్తున్నంత majority of the agriculture, majority of the farming వచ్చేసి అగ్రికల్చర్కి షిఫ్ట్ అయింది. ఓకే, సో అందులో ఏమవుద్దంటే మీరు ల్యాండ్ కల్టివేషన్ అనేది మీరు ఫుడ్ కోసం కాకుండా మార్కెట్ని బేస్ చేసుకొని చేస్తారనమాట. సో దానివల్ల ఏమవుద్దంటే మీకు బేసిక్గా ల్యాండ్ అంటే బేసిక్గా ఈ సాయిల్ హెల్త్ అన్న దాని మీద మీకు ఐడియా రావాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటంటే డైవర్సిటీ డైవర్సిటీ ఎందుకంటే మీకు ప్రొడ్యూస్ వచ్చేసి ఎక్కువగా కావాలి కాబట్టి, ఎక్కువ అమౌంట్లో కావాలి కాబట్టి మీరు వెరైటీ మీద ఫోకస్ చేయరనమాట. And at the same time ecosystem అనేది మీరు బిల్డ్ చేయడానికి ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే ఎక్కడైతే సాయిల్ హెల్త్ ఉండదో, ఎక్కడైతే డైవర్సిటీ ఉండదో అక్కడ ఈకో సిస్టమ్ ఇంపాసిబుల్, క్రియేట్ కాదనమాట. సో ఈ మూడు ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో ఆ మూడు పిల్లర్స్ అనేది కొలాప్స్ అయిపోయి ఓన్లీ ఎంతసేపు మీరు మార్కెట్ ఓరియంటెడ్తో ఉంటారు కాబట్టి మీరు మోనోక్రాపింగ్ దగ్గరికి వెళ్తారు. So and at the same time like ఈ పెస్టిసైడ్స్ కానీ లేకపోతే కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మీరు ఆ గ్రో చేస్తున్న ఫుడ్ అనేది మీకోసం కాదు, మార్కెట్ వాడెవడో తింటాడు ఆర్ వాడికి ఎవడికో సంబంధించింది, మనకేంటి అన్న ఆ డొమైన్ షిఫ్ట్ ఏదైతే ఉందో కంప్లీట్గా అది వేరే డైమెన్షన్లోకి వెళ్ళిపోద్ది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు అరటి అరటి ఒకవేళ అరటి చెట్టు నుంచి మీరు ఈవెన్ దాని నుంచి కాయలు తీసుకుంటారు అండ్ లీవ్స్ ఉంటాయి కదా, లీవ్స్ కూడా మీరు అమ్మ అమ్మడానికి మొదలెడతారు. సో అంటే మీరు ఎంత అయితే పాసిబుల్లో మొత్తం గుంజడానికే ట్రై చేస్తారనమాట. ఒకవేళ అరటి ఏంటిది కొబ్బరి చెట్టు అయితే కొబ్బరి నారు కానీ, కొబ్బరి అదే పీచు that thing, అది రోప్స్ తయారు చేయడానికి దాన్ని తీసేస్తారు, లీవ్స్ని తీసేస్తారు, సమ్ ఏది పెళ్ళిళ్ళకి లేకపోతే డెకరేషన్కి ఏదని చెప్పేసి whatever whatever. So majority అంటే అగ్రికల్చర్లో ఏమైందంటే ఓన్లీ గుంజుకోవడం మాత్రమే ఉంటుంది. ఓకే, ఓన్లీ తీయడమే బయటికి ఎంతసేపు. అండ్ వేరాజ్ ఫార్మింగ్లో ఏమవుద్దంటే ఇవ్వడం ఉంటుంది mainly. Majority is giving, ninety percent ninety to ninety five percent only గివింగే ఉంటుంది. సాయిల్కి గివ్ ఇవ్వడం, లేకపోతే చెట్లకి ఇవ్వడం, ఇదంతా ఓకే, are ప్రకృతికి, హోల్ ఈకో సిస్టమ్కి. సో దానివల్ల ఏమవుద్దంటే మీరు ఎంత సాయిల్కి ఇస్తే సాయిల్ మీకు అంత రిటర్న్ ఇస్తుంది అనమాట. సో దానివల్ల ఏమవుద్దంటే మీకు అబండెన్స్ అనేది అక్కడ అక్కడ క్రియేట్ అవుతుంది. సో దానివల్ల మీకు ఈ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కానీ, మోనోక్రాపింగ్ వల్ల ఒకవేళ పంట డిస్ట్రాయ్ అయినా కానీ మీరు ఇంకో పంట మీద డిపెండ్ అవుతారు. అండ్ సో పంట ఏ పురుగు కానీ రాకుండా ఉండడం, సో ఇలాంటి అన్నీ ఉండడం వల్ల మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. మీ బేస్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ మీకు అట్లీస్ట్ మీకు తినడానికి ఫుడ్ మాత్రం at least twenty four by seven three sixty five days ఉంటుంది అనమాట. సో అందుకే లైక్ పాతకాలంలో ఎవరింటికి వచ్చినా కానీ లైక్ తినడానికి ఎక్కడా కూడా అది ఉండకపోయేది. సో అందుకే రైతే రాజని ఆ టైంలో ఎందుకన్నారు. అండ్ ఇప్పుడు రైతు వచ్చేసి ఆబ్వియస్లీ మీరు తీసుకున్న కొద్దీ మీరు ఎంత తీసుకోగలరు, మీరు ఇవ్వకుండా ఎంత తీసుకున్నా కానీ ఈవెన్ మనుషులు కూడా రెండు మూడు సార్లు తీసుకున్న తర్వాత వాడు ఇవ్వడిగా. <laughs> సో ఇప్పుడు సాయిల్ ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, మీరు ఇవ్వనప్పుడు అది ఎక్కడి నుంచి రిటర్న్ వస్తుంది. సో దానివల్ల ఏమవుందంటే మోనోక్రాపింగ్కి, కెమికల్ పెస్టిసైడ్స్కి, అదే fertilizers and market oriented cultivation చేయడం వల్ల రాను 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 తినడానికి ఫుడ్ లేదు అండ్ అమ్మడానికి ఎలానూ లేదు, కం కండిషన్స్ సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ అవ్వడం వల్ల అప్పులు అండ్ ఫైనల్గా డెత్, సూసైడ్. సో ఫార్మింగ్కి అగ్రికల్చర్కి చాలా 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 తేడా ఉంది. ఇప్పుడు ఒక టైంలో ఇది ఉన్నీస్ బీస్ కా ఫరక్ అంటారు, అంటే బేసిక్గా పంతొమ్మిదికి ఇరవైకి మధ్యలో ఉన్న డిఫరెన్స్లా ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఇది అసలుకి సంబంధం లేకుండా అయిపోయిందనమాట. సో నేను చేస్తుంది ఫార్మింగ్, ఓకే. సో నా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి సాయిల్ని లైక్ సాయిల్ హెల్త్ని క్రియేట్ చేయడం, మైక్రోబ్స్ని చూసుకోవడం, ఓకే.
మిగిలిన ఏదైతే ఈకో సిస్టమ్ ఉందో, డైవర్సిటీ ఉందో, వీటన్నిటి మీద ఫోకస్ చేసే చేసే వాడిని నేను. That is the farmer. Okay, that's what who am. నా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి మార్కెట్ కాదు. నా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి మనీ సంపాదించడం కాదు. నా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి మనీ అనేది వస్తుంది. ఒకవేళ నా దగ్గర నుంచి ప్రొడ్యూస్ వచ్చి నా దగ్గర నుంచి మ్యాటర్ ఉంటే ఆటోమేటిక్గా మనీ అనేది తర్వాత వస్తుంది. బట్ నా ఇంటెన్షన్ అది కాదు. ఓకే, అండ్ మీరు అంటుంది, చాలామంది అంటుంది ఏంటంటే అది agriculture. That's not who I am, that's not what I'm doing. అది కాదు నేను చేసేది. సో అది ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్కి మధ్య ఉన్న డిఫరెన్స్. అగ్రికల్చర్ అంటే అది completely different, whereas farming is completely different. Farming చేసినప్పుడు అతన్ని ఫార్మర్ అంటారు. సో అతడు అతను రైతు, రైతు అంటే అతను, అతనికి అన్ని అన్నిటి మీద ఐడియా ఉంటుంది అతనికి. ఓకే, సీజన్స్ కానీ, క్రాప్స్ కానీ, సాయిల్ కానీ, ఏ టు జెడ్ ఐడియా ఉంటుంది. ఎప్పుడు వర్షాలు వస్తాయి. ఒక టైంలో అయితే లైక్ పర్టికులర్గా ఈ రోజు వర్షం వస్తుందని మనకు తెలుసు తెలిసేది. ఇప్పుడైతే ఈవెన్ సైంటిస్టులు కూడా తెలియట్లా. So that is the case. So అందుకే రైతు పరిస్థితి బిస్కెట్ ఎందుకైందంటే, ఒక టైంలో ఉన్న రైతు వేరు, ఇప్పుడు మనం కాలు పిలుస్తున్న రైతు రైతు కాదు. I don't know who that is. So yeah, maybe slave అనుకోవచ్చు. So that is the difference between farming and agriculture. I'm a farmer, I'm not somebody who is market oriented. Market అనేది తర్వాత బిల్డ్ అవుద్ది స్లోగా స్లోగా. మీలో మ్యాటర్ ఉంటే జనాలే వస్తారు, మీరు వెళ్ళనక్కర్లేదు. That's how it is.